Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు రంగయ్య వ్యాపారం. రంగయ్య అనేవాడి తండ్రి రాజుగారి కొలువులో పనిచేస్తూ బాగా డబ్బు సంపాదించేవాడు. అతడు తన కొడుకును కూడా కొలువులో చేరమంటే రంగయ్య కాదని వ్యాపారం చేస్తానని అన్నాడు. వ్యాపారానికి వారసత్వం కావాలి, మన ఇంట్లో వ్యాపారం అచ్చిరాదు, నా మాట విని కొలువులో చేరు అన్నాడు రంగయ్య తండ్రి. కాస్త దూరంగా ఉండి ఆ మాటలు విన్న రంగయ్య తల్లికి కోపం వచ్చి, చిట్టంత మేనమామ అంచెలంచెలుగా పైకి వస్తే వ్యాపారం అచ్చిరాదంటావేం, నీకు నీ వాళ్ళు తప్ప నా వాళ్ళు ఆనరా అంటూ భర్త మీద చెంగున లేచింది. నువ్వు చెప్పేది నీ తమ్ముడు లోకనాథం గురించే కదా, వాడు కన్న కొడుక్కే వ్యాపార రహస్యాలు చెప్పడు, నీ కొడుక్కి చెబుతాడా? ఎక్కడో ఒక చోట శిక్షణ లేకుండా ఎవరైనా వ్యాపారంలో పైకి ఎలా వస్తారు అన్నాడు రంగయ్య తండ్రి. రంగయ్య తల్లి ధైర్యం చెబుతున్న దానిలాగా కొడుకు భుజం మీద చెయ్యి వేసి భర్తతో, నీవన్నీ మరీ చోద్యాలు, నా తమ్ముడు నీలాగా స్వార్థపరుడు కాదు. నగల దుకాణాన్ని కొడుక్కు అప్పచెప్పి తను మాత్రం ఇప్పటికీ కిరాణా దుకాణమే చూసుకుంటున్నాడు. తన కూతురు మల్లిని మన రంగయ్యకి ఇవ్వాలని అనుకుంటున్నాడు. అడగాలే కాని వాడు మన రంగయ్యను ఒళ్ళో కూర్చోబెట్టుకుని మరీ వ్యాపార రహస్యాలు బోధిస్తాడు అన్నది. తల్లిదండ్రులిద్దరూ గొడవ పడుతుంటే రంగయ్య చిరాకుపడి, మీ గొడవ మీది, నా గురించి ఆలోచించరేం, నాకు సొంత తెలివి ఉంది, ఒకరి సలహా అక్కర్లేదు, వ్యాపారంలో నా అంతటా నేనే రాణించగలను, అర్థమైందా అన్నాడు. అయితే మహా చక్కగా రాణించు, నేను మాత్రం పెట్టుబడికి ఒక్క పైసా కూడా ఇవ్వను అన్నాడు రంగయ్య తండ్రి. నేనిస్తాను అన్నది రంగయ్య తల్లి పట్టుదలగా. నా వ్యాపారానికి నా తెలివే పెట్టుబడి, మీ ఇద్దరి డబ్బు నాకక్కర్లేదు, ఒక ఏడాది పాటు నన్ను మర్చిపోండి, తరువాత మంచి వ్యాపారినై తిరిగి వస్తాను అంటూ రంగయ్య ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు. దారిలో వెళుతూ ఉండగా రంగయ్యకు ఒక సాధువు ఎదురయ్యాడు. రంగయ్య సాధువుకు నమస్కరించి తను బయలుదేరిన పనిని చెప్పి దీవించమని అన్నాడు. సాధువు పైసలడిగితే ఆశ్చర్యపడి, సర్వసంగ పరిత్యాగివి, నీకు డబ్బెందుకు అని అడిగాడు. డబ్బు కోసమే కదా ఈ వేషం, నాకు చదువు రాదు, ఏ పని చేత కాదు, కాలు చెయ్యి సక్రమంగా ఉన్నాయి, ఈ వేషం వల్ల తప్ప నాకు డబ్బు రాదు, పొట్టగడవదు అన్నాడు సాధువు. అంటే ఈ వేషం కూడా ఒక వ్యాపారమేనన్నమాట అన్నాడు రంగయ్య అనుమానంగా. పేర్లలో తేడా తప్ప లోకంలో వ్యాపారం కానిదంటూ ఏదీ లేదు అని సాధువు ఒక క్షణం ఆగి, అయితే ఒక పని చేద్దాం, నేనిప్పుడు చేస్తున్న వ్యాపారంలో నిన్ను కూడా భాగస్థుడిగా చేర్చుకుని బాగా వృద్ధి చేయదలిచాను, లాభాలను చెరిసగం పంచుకుందాం అన్నాడు. అందుకు రంగయ్య అయిష్టంగానే సరేనన్నట్లుగా తల ఆడించాడు. ఆ మరునాడే 10 మంది నడిచే దారి పక్కన ఒక గుడారం లేచింది. డబ్బు తీసుకుని పాపాలను కడిగేసే పాపానంద స్వామిగా మారిపోయాడు సాధువు. మారువేషం వేసుకుని రంగయ్య వాడి శిష్యుడయ్యాడు.
మైలతుత్తంలో నీరుండడం వల్ల నీలంగా ఉంటుంది. వేడి చేస్తే నీరు కరిగిపోయి అది తెల్లగా మారుతుంది. తెల్లటి మైలతుత్తాన్ని బయటకు వదిలితే తిరిగి నీటిని పీల్చుకొని అది నీలంగా మారుతుంది. ఈ సూత్రాన్ని ఆధారంగా చేసుకుని తన పథకాన్ని రూపొందించాడు సాధువు. పాపానంద స్వామికి కుడి పక్కన మరుగుతున్న నీటిపై ఒక పళ్ళెంలో తెల్లటి మైలుతుత్తపు పొడి ఉంటుంది. ఎడమ కాలి పక్క కాలిన పెనం ఉంటుంది. రంగయ్య డబ్బు తీసుకున్న వ్యక్తి చేతిలో తెల్లని పొడి వేసి కళ్ళు మూసుకోమని అంటాడు. కాసేపటికి ఆ పొడి నీలంగా మారుతుంది. నీ శరీరంలోని పాపం విషమై ఈ పొడిలో ప్రవేశించింది, కళ్ళు తెరిచి చూసుకో అంటాడు రంగయ్య. పాపి కళ్ళు తెరిచి చూసి గజగజ వణికిపోతాడు. ఆ పొడిని సాధువు చేతిలో వేస్తాడు. సాధువు కళ్ళు మూసుకుని మంత్రోచ్చారణ చేసి ఆ పొడిని ఎడమ పక్క పెనం మీద వేస్తాడు. కొద్ది క్షణాల్లో ఆ పొడి తెల్లబడుతుంది. నీ పాపం గాలిలో కలిసిపోయింది, ఇక వెళ్ళు అంటాడు సాధువు. అతడు తృప్తిగా వెళ్ళిపోతాడు. సాధువు చిటికెడు పొడికి రూపాయి ధర పెట్టాడు. ఒకసారి వచ్చిన వాణ్ణి తిరిగి మళ్ళీ వచ్చేలా చేసేందుకు సాధువు ఇలా చెబుతూ ఉండేవాడు. మనిషి పుట్టుక పాపమయం. ఊపిరి పీల్చడం వదలడంలో కూడా కంటికి కనిపించని సూక్ష్మజీవాలను మనము తెలియకుండా చంపుతూ ఉంటాం. మనం వేసే ప్రతి అడుగు మన చేత పాపాలను చేయిస్తుంది. అందువల్ల పాపాలు లేకుండా బ్రతకలేం. అట్లని పాపాలను పూర్తిగా కడుగేసుకోనూ లేం. మీ మీ శక్తిని బట్టి మీలోని పాపాలను ఎంతో కొంత కడిగివేయాలనే నేను ఇక్కడికి వచ్చాను. ఆ విధంగా మీకు పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత ఉపశమనం కలుగుతుంది. పాపానందస్వామి మాటలు విన్న భక్తులు మళ్ళీ మళ్ళీ వచ్చినా ఆ పొడి ఇంకా ఇంకా నీలంగా మారుతూ ఉండేమన్న శంక పాపులకు కలిగేది కాదు. వచ్చిన పాపుల్లో కొందరు చిటికెడు పొడినే తీసుకునేవాళ్ళు, ఇంకొందరు ఇంకా ఎక్కువ తీసుకునేవారు. కొందరు ఒక్కసారే వస్తే కొందరు ప్రతిరోజు వచ్చేవాళ్ళు. అన్ని రోజులు గుడారం వద్ద ఎంతో సందడిగా ఉండేది. ఇలా కొన్నాళ్ళు జరిగాక ఒకరోజు రంగయ్య సాధువుతో, ఇప్పటికే చాలా సంపాదించాం, ఇక నువ్వు పాపానంద స్వామి అవతారం చాలించడం మంచిది అని అన్నాడు. సాధువు అందుకు ఒప్పుకోకుండా ఇంకా సంపాదించాలని అన్నాడు. అయితే రంగయ్య సాధువుతో, అత్యాశకు పోతే ఉన్నదానికే మోసం వస్తుంది. ప్రపంచంలో మనమొక్కరమే తెలివైన వాళ్ళం కాదు, ఇంకా చాలామంది ఉంటారు. మనలాంటి వాళ్ళు అద్భుతాలు ప్రారంభించగానే వాళ్లకు అనుమానం వస్తుంది. అయితే వేలం వెర్రి జనాలు వాళ్ళ మాట వినరు ఆరంభంలో. ఆ వెర్రి తగ్గాక తెలివైన వాళ్ళు రంగంలోకి దిగి మన బండారం బయటపెడతారు. వ్యవహారాన్నంతవరకు రానివ్వకు అని హెచ్చరించాడు. ఆ మాటలకు సాధువు కోపం తెచ్చుకుని, నిన్ను ముందు భాగస్థుడిగా చేర్చుకుని తరువాత నా అంతవాణ్ణి చేసి నేను మరొక చోటుకు తరలిపోదామని అనుకుంటూ ఉంటే, ఇదా నువ్వు నాకు ఇచ్చే సలహా?
అని సంపాదించిన డబ్బును మొత్తాన్ని లెక్కించాడు. మొత్తం 1,00,000 రూపాయలని తేలింది. సాధువు వాడికి 50,000 రూపాయలు ఇవ్వబోయాడు. కానీ రంగయ్య మొత్తం తీసుకోకుండా, నీ పాపభారంలో సగం నా నెత్తిన పోస్తున్నావు, వద్దు, ఒక్క 5,000 ఇవ్వు చాలు, కాస్త తేలిగ్గా ఉంటుంది అన్నాడు. తరువాత రంగయ్య సాధువు ఇచ్చిన డబ్బు తీసుకుని వేషాన్ని కాస్త మార్చుకుని మేనమామ లోకనాథం ఉండే త్రినాథపురం బయలుదేరాడు. రంగయ్య మేనమామ దుకాణానికి వెళ్ళిన సమయంలో లోకనాథం కిరాణా దుకాణంలోనే ఉన్నాడు. మారువేషంలో ఉన్న తనను మేనమామ గుర్తుపడతాడో పట్టడో అని రంగయ్య దుకాణానికి వెళ్ళి, నాకు ఎండు ఖర్జూరాలు కావాలి అని అడిగాడు. ధర ఎంతైనా పర్వాలేదు అని కూడా అన్నాడు. లోకనాథం వాడిని గుర్తుపట్టకుండా, ఇంకా మీకు ఏమైనా కావాలా బాబు అని అడిగాడు. చాలా పెద్ద జాబితాయే ఉంది, ఎండు ఖర్జూరాలున్నది లేనిది చెప్పు అన్నాడు రంగయ్య. వెంటనే లోకనాథం ఒరేయ్ వెంకా అని పిలిచాడు. లోపలి నుండి 15 ఏళ్ల కుర్రవాడు వచ్చాడు. లోకనాథం వాడిని ఎండు ఖర్జూరాలున్నాయా అని అడిగితే ఉన్నాయని అన్నాడు. రంగయ్యకు కావలసిన ఎండు ఖర్జూరాల పొట్లం కట్టి ఇవ్వమని లోకనాథం చెప్పగానే వాడు తిరిగి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడే లోకనాథం గోపి అని పిలవగానే ఇంకొక కుర్రవాడు వచ్చాడు. వాడితో లోకనాథం, బాబుగారికి ఏమేం కావాలో తూచి పొట్లాలు కట్టు అని చెప్పాడు. కొంతసేపటికి వెంకడు వచ్చి, బస్తాడు ఎండు ఖర్జూరాలుండాలి, ఎక్కడున్నాయో ఏమో కనపడట్లేదు అన్నాడు. ఆ ముక్క చెప్పడానికి ఇంతసేపా, బాబుగారు అలా నిలబడిపోయి ఉండారు కదా అని లోకనాథం విసుక్కుని రంగయ్యతో, మా దుకాణంలో లేని సరుకు మీకెక్కడా దొరకదు, కాబట్టి మీ సమయం వృధా అయిందని అనుకోనక్కర్లేదు అన్నాడు. కానీ ఈ మాట కాస్త ముందే తెలిస్తే బాగుండేది. ముందు ఉన్నాయన్నాడు, తర్వాత లేవన్నాడు, వెతకడానికి ఇంతసేపా అన్నాడు రంగయ్య చిరాగ్గా. ఏం చేసేది బాబు, ఆ వెంకడికి అమ్మా నాన్న లేరు, పొట్ట గడిచేందుకు వేరే దారి లేదు, అడుక్కునేందుకు పౌరుషం, కష్టపడి పని చేసుకుని బ్రతుకుతానని అంటాడు. వాడికి పనెవరిస్తారు? వ్యాపారస్తుడికి కాస్త జాలి ఉండాలి బాబు, అందుకే వాడిని పనిలో పెట్టుకున్నాను, తప్పు నాది కాబట్టి. వాడి వల్ల ఇబ్బంది కలిగితే మీ బోటివారు అనే మాటలు నేనే భరించాలి అన్నాడు లోకనాథం. రంగయ్య మహా గొప్ప వ్యాపారివే అని మనసులో అనుకుని, ఈ వెంకడికి ఈ ఊళ్ళో లోకనాథం అనే వ్యాపారి అయినా తెలుసా? తెలిస్తే జాగ్రత్తగా ఈ పొట్లాలు ఆయన ఇంటికి చేర్పించాలి, ఆయన నా మేనమామ అని వెనక్కు తిరిగి అక్కడి నుండి కదిలాడు. లోకనాథం ఉలిక్కిపడి దుకాణంలో నుంచి బయటికి వచ్చి, ఓరి రంగడివటరా, గుర్తుపట్టలేకపోయాను, పద ఇంటికి పోదాం అన్నాడు. రంగయ్య ఆశ్చర్యంగా, దుకాణాన్ని ఇలా వదిలేసి వచ్చేస్తావా, అసలే ఆ వెంకడు తెలివి తక్కువవాడు కదా అన్నాడు. లోకనాథం నవ్వి, అదంతా ఇతరుల కోసమేలే, ఆ వెంకడు మహా చురుకైనవాడు, నమ్మకస్తుడు, వాడి మూలంగానే ఈ ముసలితనంలో కూడా కిరాణా దుకాణాన్ని నేను నడపగలుగుతున్నాను అని అన్నాడు.
అయితే మరి ఎండు ఖర్జూరాల విషయంలో అలా చేశారేం అని అడిగాడు రంగయ్య అర్థం కాక. ఎండు ఖర్జూరాల కోసం వచ్చిన బేరాన్ని పోగొట్టుకోలేం కదా, నీకింకా చాలా సరుకులు కావాలి, వాటిని గోపి చేత పొట్లాలు కట్టిస్తూ ఉంటే వీడు చకచకా ఎండు ఖర్జూరాల కోసం 4 దుకాణాలు తిరిగి వచ్చాడు, ఎక్కడా లేవు. జరిగిన ఆలస్యానికి నింద వాడి మీద పడింది అన్నాడు లోకనాథం. రంగయ్య కొంతసేపు ఆలోచిస్తూ ఉండి, అంటే వ్యాపారము మోసమేనా? అయినా వచ్చేది తక్కువ. నేను మరొకటితో కలిసి మోసం చేసి 2 నెలల్లో సంపాదించింది వ్యాపారంలో సంపాదించాలంటే ఏడాది పైనే పడుతుంది కదా అని తన కథనంతా మేనమామకు చెప్పాడు. లోకనాథం పెద్దగా నవ్వి, సరుకుల్లో కల్తీ చేస్తే అది మోసం, కొనేవాళ్ల అసహాయతను కనిపెట్టి ధరలు అదే పనిగా పెంచితే అది మోసం. నేను అలాంటి వ్యాపారం చేయడం లేదు, నా తెలివితో వచ్చిన వాళ్లను ఆకట్టుకుంటున్నాను అంతే అన్నాడు. రంగయ్య ఒక్క క్షణం ఆలోచించి, ఇప్పుడు నా తెలివిని వ్యాపారానికి ఉపయోగించాలో మోసానికి ఉపయోగించాలో తెలియడం లేదు. అదీ కాక నా సొంత తెలివితో రాణిస్తానని ప్రగల్భాలు పలికి ఇల్లు విడిచి వచ్చాను. ఇప్పుడు నీ సలహా తీసుకోవాలో లేదో కూడా తెలియడం లేదు నాకు అని అన్నాడు. లోకనాథం మేనల్లుడి భుజం తట్టి, మోసం చేసి డబ్బు సంపాదించడంలో నిజమైన తృప్తి ఉండదు. నీ తెలివిని వ్యాపారానికే ఉపయోగించు. సామాన్యులకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే అధిక లాభాలను ఆర్జించి పెట్టే నగల వ్యాపారాన్ని కొడుక్కి ఇచ్చి నేను కిరాణా దుకాణం నడుపుతున్నాను. ఇక నా సలహా సంగతంటావా? నువ్వేం నన్ను సలహా అడగలేదు, అడగకుండానే నేను నీకు సలహా ఇచ్చాను. కాబట్టి నువ్వు నా నుండి ఇంకా ఇంకా వ్యాపార రహస్యాలు తెలుసుకుని రాణించవచ్చు అని అన్నాడు. ఆ విధంగా రంగయ్య వ్యాపారంలో ప్రయోజకుడై ఏడాది గడిచాక తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి వారిని సంతోషపెట్టాడు. తరువాత మల్లిని పెళ్లి చేసుకుని మేనమామను సంతోషపెట్టి తను సుఖంగా జీవించాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.